యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని వెల్దుర్తి గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు కల్కూరి రాములు ఆధ్వర్యంలో trs పార్టీ ముఖ్య మండల నాయకులు పాల్గొని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించినారు. మాజీ జెడ్పీటీసీ మొగుళ్ల శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ పల్చం రమేష్, మాజీ సర్పంచ్ సంజీవరెడ్డి, రైతు పాపయ్య ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ trs ప్రభుత్వం ద్వారానే మా గ్రామం, మా మండలం అభివృద్ధి చెందిందని మాట్లాడినారు. పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశం యాదవ్ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రచారంలో కోరినారు.
కల్లాలు ఇంతకుముందు ఎన్ని కల్లాలు ఉండే, ఇప్పుడు ఎన్ని కల్లాలు అయినాయి, ఇంత కొట్ల రాసులు ఎన్ని ఉండే, ఇప్పుడు ఎన్ని అయినాయి. కాలువలకు మోటార్ పెట్టుకున్న పరిస్థితి ఇంతకుముందు లేకుండే, కాలువలు మోటార్లు పెట్టుకుంటున్నాం. మంచి ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చే. రేపు పొద్దున చెప్తున్నాం కదా, ఈ ఎంపీ ఎన్నికల వరకు ఒక మాట అయిపోయాక మాత్రం మన మోటార్లకు మీటర్ పెట్టుకుని మాత్రం గ్యారంటీ రేవంత్ రెడ్డి ఆగం చేసే పని చేస్తాడు రైతు.
గ్యారంటీ దేనికేస్తే
కూడా ఇక్కడ కూర్చున్న రైతుల స్టేట్మెంట్ తీసుకుంటే బాగుంది, రైతులతో మాట్లాడించే బాగుంది. ఇవాళ వెలువెర్తిలో మేము ప్రచారం మొదలుపెట్టి కేవలం ఒక గంట మాత్రమే అవుతుంది. కానీ ఉద్యమ కాలంలో ఏ పద్ధతిలోనైతే ప్రజలు తొవ్వ చూపించిందో, ఉద్యమానికి ఎట్లా తొవ్వ చూపించిందో ఇవాళ వెలువర్తి గ్రామ ప్రజలు కానీ తెలంగాణ సమాజం కానీ అట్లా ఇవాళ మళ్ళొకసారి తొవ్వ చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఒక అద్భుతమైన చైతన్యం కనిపిస్తున్నది. రైతులు పలకరిస్తే మాకు తెలియదా అయ్యా, మేము ఎన్ని చూసుకుంటూ రాలే, మాయ మాటలు చెప్పి మోసం చేసి రేవంత్ రెడ్డి మమ్మల్ని మాయ చేసి ఇవాళ ప్రభుత్వంకి వచ్చిండు, అన్ని అబద్ధాలే చెప్పిండు, ఒక్కటి నిజం కాదని చెప్పేసి రైతులు మాట్లాడుతున్నారు. ఇంతకుముందుకు ఒక అమ్మ దగ్గర పోతే అమ్మ ఏమంటున్నారంటే, కేసీఆర్ ఓడిపోయిందని తెలిసిన రోజు ఏడ్చినమయ్యా, రెండు వందల పెన్షన్లు ఉండే మాకు, ముసలు నా కొడుకు కన్న కొడుకులు చూడలేదు, కన్న కొడుకులు చూడలేదు, రెండు వేల రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుండయ్యా, ఈయన నాలుగు వేలు ఇస్తారంటే పుష్కున మాయ మాటలు నమ్మి మోసపోయి రేవంత్ రెడ్డికి ఓటేసుకొని మోసపోయినామయ్యా. కానీ ఏది ఏమైనా ఐదేళ్ళ దాకా రేవంత్ రెడ్డి ఉంటున్నాడు కదా, ఆయన దించేయాలి, కేసీఆర్ సారే రావాలని మాట్లాడుతున్న పద్ధతి వాళ్ళ ఇవాళ చూస్తున్నాం. ఇగో అద్భుతమైన చైతన్యం ఇవాళ తెలంగాణ సమాజంలో ఉన్నది. ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి క్యామ మల్లేశం గారు అత్యధికంగా మెజారిటీతో గెలవబోతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, అసలు ఆ వయసులో ఉన్నటువంటి వృద్ధులు కూడా, వృద్ధులు పలకరిస్తే కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. అసలు ఆ ఇంటికి పోయినటువంటి ఒక మహిళను పలకరిస్తే మాకందరికీ మహాలక్ష్మి పేరు మీద రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడయ్యా, మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు కాదు కదా, మాకు కనీసం ఇస్తారన్న నమ్మకం కూడా లేదు అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఇవాళ మనం చూస్తే అర్థమవుతున్నది, రేవంత్ రెడ్డి ఎక్కడ పోతే అక్కడ ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నాడు. దేవుళ్ళ మీద ఎవరు ప్రమాణం చేస్తారే? మనమే అనుకుందాం. మన ఇంటికో అప్లోడ్ వచ్చింది అనుకో, అన్న నువ్వు వచ్చే నెల ఎట్లా నన్ను ఇస్తావని అంటావు. మళ్ళీ వచ్చే నెల వచ్చింది అనుకో, అన్న మళ్ళీ వచ్చే నెల వస్తామని చెప్తాం. మూడోసారి కూడా వస్తే ఏం చెప్తాం? ఈ నమ్మకం లేదు కాబట్టి అన్న ఈసారి మాత్రం దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఖచ్చితంగా ఇస్తా అంటాం. ఈ రేవంత్ రెడ్డిని మనుషులు నమ్మే పరిస్థితులు లేవు.
ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని మనుషులు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి ఇక దేవుళ్ళ మీద ప్రమాణం వేసుకుంటూ తిరుగుతున్నారు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. మా ఇంటి పెద్ద కేసీఆర్ తెలంగాణ కోసం పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడిండు, సావునట్టు తలకాయ పెట్టి వాళ్ళ తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ను పడగొట్టుకుని ఒక తప్పు చేసినాం, మా కేసీఆర్కు మద్దతుగా మేము నిలబడతామన్న పరిస్థితి ఇవాళ కనిపిస్తున్నది. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా తిరిగి ఇవాళ ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష ఇవాళ కేసీఆర్ అనేటువంటి విషయం ప్రజలు ఖచ్చితంగా అర్థమైంది. ప్రజలు ఖచ్చితంగా రేపు పదమూడవ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికలలో నిశ్శబ్ద విప్లవం రాబోతున్నది. వాళ్ళు నిశ్శబ్దంగా వాళ్ళందరూ కారు గుర్తుకే ఓటేయబోతున్నారు. క్యామ మల్లేశంగా అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు ఎంపీ ఎన్నికలో భాగంగా వెలువర్తి గ్రామంలో ప్రచారక ఎంపీ ఎన్నికల సందర్భంగా ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసినాం. అయితే తెలుసు, నాకుంద నాకన్నా ముందు మాట్లాడిన నాయకులు కూడా చెప్పిర్రు, తెలియజెప్పిర్రు. ఈరోజు తెలంగాణలో నిశ్శబ్ద యుద్ధం నడుస్తుంది. ముఖ్యంగా మరి సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారికి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని అనేక సంస్కరణలు తీసుకొచ్చి పేద ప్రజలని, ఈ రాష్ట్రాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేయడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ముందు రైతుల నుంచి స్టార్ట్ చేసిండు. ఈ మరి రైతులనే బాగుపడితే మరి ఈ దేశమే బాగుపడుతుందని చెప్పేసి ఈ ఈ దేశానికి వెన్నుముకే రైతు కాబట్టి ముందు ప్రధానంగా రైతుల్ని బాగుపరచాలి. ఈనాడున్న ఈ రాష్ట్రాన్ని ఎప్పుడో కల తవ్విన కాకతీయుల నాడు తవ్విన చెవుల చెరువులని, అదేవిధంగా మళ్ళీ నిజాం రాజు నవాబు తర్వాత స్టార్ట్ చేసిండు. మరి ఆనాటి నుంచి ఈనాడు దాకా మరి డెబ్బై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెసు ఈ చెరువులని గాలికి పెట్టి ఇక్కడ భూగర్భ జలాలు అడుగంటిపోయి ఉన్న క్రమంలో ఈ రైతులను ఏ విధంగా బాగు చే బాగు చేపిద్దామనే ఆలోచన మరి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా ఆలోచించలే. మరి సీఎం గారు కేసీఆర్ గారు వచ్చినాక ముందు రైతుల మీదనే కేంద్రీకరించి అనేక గొలుసుకట్టు చెరువులని, ఈ రైతులు ఉన్న ఈ అని అనేక గ్రామాల ప్రతి గ్రామాల్లో ఉన్న చెరువులందరినీ పూటిక తీపిచ్చి, మరి అదేవిధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మిగతా మరి కాళే మరి రైతులకు నీళ్ళే లేవా, మరి నీళ్ళు రాగానే వాళ్ళకి పెట్టుబడే లేదా? ఇప్పటిదాకా రైతులు మరి ఈ రాష్ట్రంలోనే, దేశంలోనే కాదు మన రాష్ట్రంలోనే అత్యధిక రైతుల ఆత్మహత్యతో కూడుకున్న సందర్భం అప్పుడు. మరి వాళ్ళందరూ ఆ సందర్భంలో ఈ రైతులని ఆదుకోవాలంటే చెప్పేసి ఒక నీళ్ళే కాదు, వాళ్ళకు రైతు పెట్టుబడి ఇవ్వాలని చెప్పేసి రైతు పెట్టుబడి ఇచ్చుకుంటూ ఉంటూ అదేవిధంగా రైతులను అనేక విధంగా వాళ్ళు ఒక నిలబడేటట్టు చేసి వాళ్ళు కూడా మేము మేమున్నాం ఈ సమాజంలో అని చెప్పేసి రైతులందరూ కూడా మరి సంతోషంగా ఒక పది ఏళ్ళల్లో వాళ్ళు సంతోషించి ఒక ఎదుగుతున్న క్రమంలో ఈనాడు మరి భారతదేశంలో ఏ విధంగా కూడా ఏ ప్రభుత్వం కూడా చేయని అనేక విధాలుగా అనేక ప్రజల్ని, మహిళల్ని కూడా, వృద్ధుల్ని మరి ఏ ప్రభుత్వం కూడా గత డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వృద్ధాప్యాల పెన్షన్ రెండు వందలు ఉండే, దాన్ని తీసుకొచ్చి ఒకసారి రెండు వేల దాకా తీసుకొచ్చిన ఘనత మన సీఎం కేసీఆర్ గారికి దక్కింది. మరి ఆ విధంగా ఒక్క ఒక వర్గాన్ని కాదు అన్ని వర్గాలని అంచెలంచెలుగా డెవలప్ చేయాలని చెప్పేసి తీసుకొస్తున్న క్రమంలో ఈ మాజీ సీఎం గారు ఏదైతే చేసిండో వాటికి భిన్నంగా ఏదో నేను కొంత ఎక్కువ చేస్తానని చెప్పేసి మొత్తం దాన్ని అబద్ధాలు ఆడి ఒకసారి అబద్ధం అందరు అబద్ధం ఆడితే అదే నిజమైనట్టు దాన్ని అబద్ధం ఆడుకుంటూ ఈనాడు రేవంత్ రెడ్డి గెలవడం జరిగింది. ఆయన గెలిచింది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతోనే. మొత్తం ఈ జనమంతా కూడా ఆయన ఏదో గెలిపించిన క్రమం కాదు ఇది, ఈ సందర్భం కాదు. కాబట్టి ఈనాడు ఈ ఐదు ఐదు నెలలనే తెలిసింది ప్రజలందరికీ కూడా ఆయన గెలవడానికి సీఎం గారిని అంటే మాజీ సీఎం గారిని ఏ విధంగానైతే దుర్భాషలు ఆడిండో ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ నాయకులు కూడా అలాంటి దుర్భాషలు ఎవరు కూడా ఆడలేదు. ఇప్పుడు ఆయన గెలిచినాక కూడా గెలవడానికి అదొక ఎత్తుగడ చేసి గెలిచిండు. ఇప్పుడు గెలిచినాక కూడా మాట్లాడడానికి ఏం లేదు, అభివృద్ధి ఏం చేస్తలేడు. కాబట్టి ఇక మళ్ళా తిట్టుల దండకమే మొదలుపెట్టిండు. ఇంకా ఎంతకాలం అని చెప్పేసి జనం కూడా వేచి చూస్తుర్రు. అతనికి పరిపాలన దక్షతనే లేదు. ఓన్లీ మరి ఏ సీఎం కూడా ఇప్పటిదాకా మనం చూస్తున్నాం గ్రామాల్లో ఇన్నేళ్ళు ఎంతో మంది సీఎంలు వచ్చిపోయారు కానీ మరి ఒక సీఎం లాగా ప్రవర్తిస్తలేడు ఆయన. కాబట్టి జనం దృష్టిలోకి వస్తే ఎవరు కూడా ఏ నాయకుడు కూడా మరి వాళ్ళు మనుగడలో సాధించలేడు. ఇప్పుడు జనం దృష్టికి వచ్చింది, నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది. ఈనాడు రైతులు కానీ కూలీలు కానీ అందరూ కూడా మరి ఆ ఓటు ద్వారా ఈనాడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇక్కడున్న బల బడుగు బలహీన వర్గాల నుంచి క్యామ మల్లేశం గారిని నిలబెట్టింది. మరి అతన్ని అత్యధిక మెజారిటీతోని గెలిపిస్తామని చెప్పేసి ఈ ఊళ్ళో కూడా జనాలు మాకు చెప్తున్నారు పోయిన క్రమంలో అందరికీ. కాబట్టి క్యామ మల్లేశం గారు కంపల్సరీ అత్యధిక మెజారిటీతోని గెలుస్తాడని మేము భావిస్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం గెలిపించాల్సిందిగా.